దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 91:10 వచనాన్ని ధ్యానిద్దాం. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఏ తెగులు, ఏ బాధ, ఏ రోగము, ఏ బలహీనత నీ గుడారము చేరదు అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ చివరి దినాలలో దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానమును ఎత్తిపట్టి మనం ప్రార్థన చేసినప్పుడు ఏ తెగులు మన గుడారం చేరదు, ఏ వైరస్ మన గుడారము చేరదని గుర్తించుకోవాలి. మనము ప్రార్థన చేయాలి, దేవుని ఆశ్రయించాలి. రాబో దినాల్లో భయంకరమైన దినాలు మనం చూస్తూ ఉన్నాం. మరలా కరోనా వైరస్ తిరగబడ్డదని చూస్తూ ఉన్నాం. ఎఫెక్ట్ అవుతుందని, చాలామంది దాని ద్వారా ఎఫెక్ట్ అవుతురని మరి వార్తలు వింటూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్రైస్తవులుగా సజీవుడైన దేవుని నమ్ముకున్న వారుగా ఏమాత్రము భయపడక, దిగులు పడక దేవుని వాగ్దానం బట్టి ప్రార్థన చేసినప్పుడు ఎలాంటి వైరస్, ఎంత భయంకరమైన వైరస్ అయినా దేవుని వాగ్దానము చేత అది నాశనమైపోతుంది. దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం సజీవమైనది. యేసుక్రీస్తునందు అవన్నీ కూడా నిత్యము సజీవముగా, అవి సత్యముగా జరుగును. కాబట్టి దేవుని వాగ్దానం పట్టుకొని మనం ప్రార్థన చేసినప్పుడు ఏ రోగము, ఏ వ్యాధి మన గుడారము చేరదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అట్టి కృప, అట్టి కంచె దేవుడు తన వాగ్దానం బట్టి అందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.